సినిమా ఇండస్ట్రీలో టాప్ చైర్కి రీచ్ కావడం అంత ఈజీ కాదు. అయితే పూజా హెగ్డేకి ఆ చైర్ కెరియర్ ఎర్లీ స్టేజ్లోనే వచ్చేసింది. సులభంగా వచ్చిన స్టేటస్ని నిలబెట్టుకోవడంలో ఎక్కడో తడబడ్డారు ఈ బ్యూటీ. అలాగని సైలెంట్గా సైడ్ అయిపోయారా అంటే బిగ్ నో. నిదానంగా తన పాత స్టేటస్ని రీచ్ కావడానికి అడుగులు వేస్తున్నారు.
ఎవరెస్ట్ శిఖరాల్ని చేరుస్తుందని నమ్మి తీసుకున్న నిర్ణయం నిలువునా ముంచేస్తే ఎలా ఉంటుందో పూజా హెగ్డేకి చాలా బాగా తెలుసంటున్నారు క్రిటిక్స్. నార్త్లో ఓ వెలుగు వెలుగుదాం అనుకుని ఉన్న పొజిషన్ కాదనుకున్న ఆమె తరువాతి కాలంలో తీరిగ్గా బాధపడుతున్నారు. అలాగని బాధపడుతూ కుంగిపోలేదు. పోగొట్టుకున్న చోటే వెతుక్కునే ప్రయత్నమూ చేస్తున్నారు. యంగ్ స్టార్ హీరోలతో జోడీ కట్టి వావ్ అనిపించుకున్నారు నటి పూజ. బ్యాక్ టు బ్యాక్ సక్సెస్లతో దూసుకుపోయిన ఈ లేడీ రీసెంట్ టైమ్స్లో కాసింత డౌన్ ఫాల్ చూసిన మాట వాస్తవం. అయినా ఓపిగ్గా ఫేజ్ని దాటే ప్రయత్నం చేస్తున్నారు. చేతినిండా సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ పలకరించడానికి సిద్ధమవుతున్నారు. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి నుంచే మొదలవుతుంది పూజా హెగ్డే హవా. ఆల్రెడీ విజయ్తో జోడీ కట్టి తంబీలను మెప్పించిన ఈ బ్యూటీ జన నాయగన్లో మరోసారి జోడీ కడుతున్నారు. విజయ్ సినీ కెరియర్లో చివరి సినిమాలో తానున్నానన్న ఆనందం ఉన్నా అదే ఆఖరి సినిమా అవుతుందనుకుంటే మాత్రం కాస్త ఇబ్బందిగా ఉందని ఆ మధ్య ఓపెన్ అయ్యారు ఈ బ్యూటీ. తెలుగులోనూ డైరెక్ట్ సినిమా చేయడానికి రెడీ అయిపోయారు జిగేల్ రాణి. దుల్కర్ సల్మాన్తో జోడీ కడుతున్నారు పూజా హెగ్డే. ఈ ఏడాది ఆల్రెడీ కూలీలో స్పెషల్ సాంగ్ చేసి మెప్పించారు. జనాల్ని ఎంటర్టైన్ చేసే ఏ రోలైనా ఏ సాంగ్ అయినా చేయడానికి తాను రెడీ అన్న సిగ్నల్స్ కనిపిస్తున్నాయి పూజా కాంపౌండ్ నుంచి.